ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి సోమవారం జరగబోయేది ఇదే. ఇలా జరుగుతుందని మీరు అస్సలు ఊహించలేరు. అయితే సోమవారం రోజు సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏంటి, ఎటువంటి శుభ అశుభ ఫలితాలను వారు పొందుకుంటారు, అలాగే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ముఖ్యంగా వీరికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాగే తెలివితేటలు, చాకచక్యం, నేర్పరితనం కూడా ఈ సింహరాశి వారికి అధికంగా ఉంటుంది. అలాగే ఏదైనా సాధించేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. అలాగే ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ విధంగా సుఖ జీవితానికి దూరమయ్యే సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కుల మత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కాని లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల ఈ సింహరాశివారు అధికంగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. శిరోవేదన, కీళ్ల నొప్పులు వీరిని వేధిస్తాయి. సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ తలమీద పడతాయి. బాధ్యతలన్నీ కష్టించి తీర్చుకున్న తర్వాత సొంతవారి వల్ల సమస్యలను ఎదుర్కొంటారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం వీరు అస్సలు సహించలేరు. అయితే సోమవారం రోజు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే సింహరాశి వారికి ఈ రోజున అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు సాధించాలి అనుకుంటున్నటువంటి విజయానికి సంబంధించి ఈ సమయంలో శుభవార్తను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది వృత్తి విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, మీరు చేస్తున్న ఏ పని విషయంలో అయినా సరే ఏదైతే విజయాన్ని సాధించాలి అనుకుంటున్నారో, ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నారో ఆ ఫలితం ఈ రోజు రాబోతుంది. అది కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా వారితో కమ్యూనికేషన్ మిస్ అయి వారిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే విన్నారు. అంటే మీరు వారితో కలుసుకోవటానికి ఒక మార్గం అనేది దొరికింది. ఆ మార్గాన్ని పట్టుకుని మీరు తిరిగి ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు ఉన్నాయి. రాబడి అధికంగా కనిపిస్తుంది. అలాగే వ్యాపార భాగస్వామితో మాత్రం చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మనస్పర్ధల కారణంగా మీరు మీ యొక్క వ్యాపారంపై ఎక్కువగా దృష్టిని కేంద్రీకరించలేకపోతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వినియోగదారులతో మాట్లాడేటప్పుడు మాట తూలే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు సున్నితంగా వ్యవహరించాలి. అంటే మీకు కస్టమర్స్ ఎక్కువగా రావటం వల్ల మీరు సహనాన్ని కోల్పోయి ఒక మాట జారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారితో గొడవలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వ్యాపారస్తులు ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఎప్పుడైనా సరే వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మన యొక్క ప్రవర్తన అనేది ఉండాలి, కానీ వినియోగదారులను బాధ పెట్టే విధంగా ఉండకూడదు. ఆ విధంగా మనం చేస్తే కనుక వ్యాపారాన్ని మనం సజావుగా కొనసాగించలేం, వ్యాపారాల్లో లాభాలు కూడా పొందుకోలేము. కాబట్టి వినియోగదారులే వ్యాపారస్తులకి చాలా ముఖ్యమైన వ్యక్తులు. కాబట్టి మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి, మార్పులను చేయాలి. ఆ విధంగా వారితో సున్నితంగా వ్యవహరించాలి. అలాగే ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక వస్తువులకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారు, వస్త్రాలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారు అధిక లాభాలను పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక లావాదేవీలు కూడా లాభిస్తాయి. ఎన్నో రోజులుగా మీకు రావాల్సిన డబ్బులు ఈ రోజున మీరు పొందుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో వారే వచ్చి మీకు డబ్బులు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఒక ధనలాభం అనేది కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కసారి మీరు నిరాశలోకి వెళ్లిపోయారు, వారి నుండి ఇక తిరిగి డబ్బులు రావే అని ఒక నిరాశలోకి వెళ్లిపోయారు. అటువంటి వారి నుండి డబ్బులు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. నూతన మిత్రుల పరిచయం అనేది కూడా ఈ రోజున మీకు కనిపిస్తుంది. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలకు కూడా మీరు శ్రీకారం చుట్టబోతున్నారు. వారు కొన్ని మంచి సలహాలు ఇవ్వటం, అలాగే ఆదాయాన్ని పొందే మార్గాల గురించి మీకు అడ్వైస్ చేయటం, ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వారితో మీ యొక్క స్నేహబంధం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నూతన మిత్రులు పరిచయం అనేది ఉంది. వారి వల్ల మీరు లాభపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి నూతన వ్యక్తులు మాత్రం రాబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ మీరు తిరుగుతున్నట్లయితే, ఎంతో కాలంగా దానికోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే మీ వివాదాలు పరిష్కారమయ్యే సూచన కనిపిస్తుంది. దానికి సంబంధించి తీర్పులు మీకు అనుకూలంగా రావటం కావచ్చు, లేకపోతే అనుకూలంగా వచ్చే సూచన కనిపిస్తుందని ఎవరి ద్వారా అయినా సరే మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది రావచ్చు. ఈ విధంగా మీరు ఆస్తి వివాదాల్లో అనుకూల ఫలితాలను పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. అలాగే విలాసవంతమైన వస్తువుల కోసం కావచ్చు, అలాగే విలాసవంతమైనటువంటి జీవనం కోసం కావచ్చు, కొన్ని వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే దుబారా ఖర్చులు చేస్తారు. ఈ విషయంలో సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఎంత బిజీ పర్సన్స్ అయినా సరే అండి, ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం కాబోతున్నాయి. అలాగే సింహరాశి వారికి బంధువులతో, మిత్రులతో ఉన్న విభేదాలు కూడా పరిష్కరించుకోవాలనే ఒక ఆలోచన రావటం అనేది కూడా కనిపిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే వారితో కలిసి ఒక ప్రణాళికను రచించుకోవటం అనేది కూడా కనిపిస్తుంది. అంటే మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి మాట్లాడుకోవటం, మీరిరువురు చర్చించుకొని దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోవటం అనేది కూడా ఈ సోమవారం రోజు సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటం కోసం మీరు సూర్య నమస్కారం చేయటం అనేది చాలా ఉత్తమం. అలాగే సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు అర్ఘ్యం సమర్పించే నీటిలో ఒక మందార పుష్పాన్ని వేసి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే గురు దక్షిణామూర్తిని కూడా పూజించండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు అవసరాలు ఉన్నవారికి మీ యొక్క శక్తి అనుసారం ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తాయి. చూశారు కదండి, సోమవారం రోజు సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వారి యొక్క జీవితంలో వారు చూడబోతున్నారు, అలాగే వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.